Hi friends, welcome back to my channel Akira Nandan vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే ఇంకా వన్ టౌన్ అయితే వచ్చాం ఫ్రెండ్స్, శుభలేఖలు వేయడానికి. అండ్ మా చెల్లి జ్యువెలరీ కూడా వన్ గ్రామ్ జ్యువెలరీ కొనడానికి అయితే మేము ఇంకా వచ్చాము. ఇంకా ఫస్ట్ అయితే ఇంకా అమ్మ వాళ్ళు టెంపుల్కి వెళ్ళి వచ్చారు. టెంపుల్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా వన్ టౌన్ వచ్చాము. శుభలేఖలు అయితే వేపించాము ఫ్రెండ్స్. ఇంకా మొత్తం ఇదంతా శుభలేఖల ప్రింటింగ్ అంతా ఇదే ఫ్రెండ్స్. ఇక్కడే మనకు నచ్చింది అయితే వేపించుకున్నాం. ఇంకా ఈ కార్డు అయితే బాగుంది కదా, ఇంకా అన్నీ అలా అయితే వేపించాము ఫ్రెండ్స్. ఇంకా కొన్ని కార్డ్స్ అయితే చెప్పాడు నాన్న, వేపించేసరికి ఇంకా వన్ అయ్యిద్ది అన్నారు. ఇంకా మేము ఆర్డర్ ఇచ్చేసి వచ్చేసాము. ఇంకా అమ్మ వాళ్ళు అయితే టిఫిన్ చేయలేదు, వాళ్ళైతే టిఫిన్ చేస్తున్నారు. ఇంకా టెంపుల్ నుండి వచ్చిన తర్వాత టిఫిన్ అయితే చేస్తున్నారు. ఇంకా ఆ రోజు ఎండ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, అసలు మామూలుగా లేదు. ఇంకా శుభలేఖలు పని అయిపోయిన తర్వాత ఇంకా ఇక్కడైతే ఈ వన్ టౌన్ లోపల జ్యువెలరీ షాపులకి అయితే వచ్చాం ఫ్రెండ్స్. ఇక్కడ జ్యువెలరీ చాలా బాగుంది అండ్ రీజనబుల్గానే మాకైతే అనిపించాయి. మొత్తం అయితే బాగుంది, చాలా బాగా వెంటనే అయితే మా చెల్లికి సెట్ అయిపోయినాయి. ఇంకా వాళ్ళు ఇంకా బార్గింగ్ చేయడానికి అయితే అవ్వలేదు, వాళ్ళు ఏ రేట్ చెప్తారో ఇంకా ఆ రేట్కే ఇచ్చారు. మాకైతే మొత్తం నచ్చింది. ఇంకా వన్ గ్రామ్ జ్యువెలరీ ఇదంతా సీజెడ్డే, మొత్తం ఈ షాప్లో మొత్తం సీజెడ్డే ఉన్నాయి. ఇంకా మా చెల్లి నేను ఇంకా తీసుకున్నాం ఫ్రెండ్స్. ఇంకా చెల్లికైతే పెళ్లి కూతురు సెట్ ఇంకా హెవీగా ఉండిద్ది కదా, ఇంకా దాని మా చెల్లికైతే ఇంకా హెవీ సెట్ అయితే తీసుకున్నాము. ఇంకా అదైతే శాంపిల్గా అయితే వేసాము. ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్లా ఉన్నాయి. ఇక్కడ జ్యువెలరీ అంతా చాలా బాగుంది. మేమైతే బందరు చిలకలపూడి అయితే వెళ్దాం అనుకున్నాము, కానీ ఇంకా ఒకసారి ఇక్కడ చూసేసరికి అక్కడ కన్నా బందర్ కన్నా చిలకలపూడి అక్కడ కన్నా ఇంకా విజయవాడ వన్ టౌన్లే బాగా రేట్లు అయితే రీజనబుల్గా మాకైతే అనిపించాయి. ఇంకా ఇక్కడ నుంచి అక్కడికి వెళ్తే జర్నీ ఎక్కువ హెవీ అయిపోద్దని ఇంకా ఒకసారి ఇక్కడ చూద్దాం అనుకున్నాం. మాకైతే ఇక్కడ నచ్చాయి, రేట్లు కూడా రీజనబుల్గా అయితే ఉన్నాయి. ఇంకా ఫైనల్లీ నేను చెల్లి తీసేసుకున్నాము. తీసేసుకున్న తర్వాత అమ్మకి నల్లపూసలు అయితే తీసుకోవడానికి ఇంకా వచ్చాము. ఇంకా అన్ని సీజెడ్డే ఉన్నాయి ఇక్కడ మొత్తము. ఇంకా మాకైతే నచ్చాయి. ఇంకా అమ్మకైతే ఇదైతే చూస్తున్నాం ఇలాగా, అమ్మకి ఏది నచ్చిద్దో అదైతే తీసుకోమని చెప్పాము. ఇంకా అమ్మ అయితే తీసుకున్నారు అలాగా. ఇంకా మా అక్కమ్మనైతే మా కావ్య దగ్గర పెట్టేసి మేమైతే వెళ్ళాము. ఇంకా ఆ రోజు వాడిని తీసుకెళ్తే ఇంకా షాపులన్నీ అన్నీ వాడైతే చిన్నపిల్లడు కదా, ఇంకా అంతా తిరిగేసేవాడు ఫ్రెండ్స్. ఇంకా మేము మార్నింగ్ వెళ్తే ఈవినింగ్ అయింది. ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి.